నమస్తే, నేను మీ Sushmita. Welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి అయితే kuragayala pulusu అండి. ఇదైతే చాలా చాలా బాగుంటుంది. ఇలా అయితే ట్రై చేయండి. మనం మామూలుగా ఇవన్నీ వెజిటేబుల్స్ వేసుకొని సాంబార్ ప్రిపేర్ చేసుకుంటాం కదా, కానీ ఇలా పులుసు కూడా చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి అయితే ట్రై చేయండి. అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించే కమెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే నా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్నారు కానీ లైక్ సబ్స్క్రైబ్ చేయట్లేదండి. Please do subscribe my channel. ముందు ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని రెండు మూడు సార్లు బాగా వాష్ చేసుకొని వాటర్ పోసుకొని నానబెట్టుకొని పక్కన ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ పై ఒక గిన్నెను ఉంచుకొని అర లీటర్ వరకు నీళ్ళని వేసుకొని ఇందులో ఒక టీ స్పూన్ ఉప్పుని, పావు టీ స్పూన్ పసుపుని వేసుకొని కాస్త వేడయిన తర్వాత ఇందులో అరకప్పు ఆనపకాయ ముక్కల్ని, అరకప్పు వంకాయ ముక్కల్ని, అరకప్పు క్యారెట్ ముక్కల్ని, అరకప్పు టమాటో ముక్కల్ని, అరకప్పు వంకాయ ముక్కల్ని, అరకప్పు ఉల్లిపాయ ముక్కల్ని, అలాగే ఇందులో అరకప్పు ఆలుగడ్డల్ని కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఎయిటీ పర్సెంట్ ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఆ లోపు మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు నుంచి రసాన్ని తీసి అందులో ఒక టీ స్పూన్ కారాన్ని, రెండు టేబుల్ స్పూన్ల శనగపిండిని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. చింతపండు రసాన్ని మాత్రం చిక్కగా తీసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత ముక్కలన్నీ ఉడికాయ లేదో చూసుకోండి. ఒకసారి ఉడికిన తర్వాత ఇందులో మనం ముందుగా కలిపి పెట్టుకున్న చింతపండు రసాన్ని ఇందులో యాడ్ చేసుకొని ఒక ఐదు నిమిషాలు మరిగించుకోవాలి. ఆలోపు వేరొక స్టవ్ పై గిన్నె ఉంచుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, మూడు నాలుగు దంచి పెట్టుకున్న ఎల్లిపాయల్ని, ఐదారు పచ్చిమిరపకాయలు ఇలా కట్ చేసి వేసుకోండి. మూడు ఎండుమిర్చిని కూడా చుంచి వేసుకొని కొద్దిగా కరివేపాకు వేసుకొని కాస్త వేగనివ్వాలి. కాస్త వేగిన తర్వాత ఇందులో పావు టీ స్పూన్ పసుపును కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని మనం ముందుగా మరిగించుకున్న కూరగాయ ముక్కల్లోకి యాడ్ చేసుకొని మరో పది నిమిషాల పాటు మరిగించుకోవాలి. పది నిమిషాల తర్వాత పది నిమిషాల తర్వాత ఇలా మరుగుతున్నప్పుడు కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకొని సర్వ్ చేసుకోవడం. ఇలా అయితే ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుందండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ సబ్స్క్రైబ్ మాత్రం అస్సలు చేసుకోవట్లేదు మీరు. Please do subscribe my channel.